Peddapalli సమీపంలోని ఓ పల్లెటూరి పేరు రామన్నగూడెం. ఆ ఊరు ప్రశాంతంగా కనిపించినా ఆ చీకటి వీధుల్లో కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ కథలో ముఖ్య పాత్రలు: రవి, యువ రైతు, నిశ్శబ్దంగా తన పని చూసుకునే వ్యక్తి. సరోజ, రవి భార్య, అమాయకురాలు. మహేష్, ఊరి పెద్ద, అంతా గౌరవించే వ్యక్తి, కాని మెల్లిగా చీకటి కోణం. పోలీసు అధికారి శేఖర్, కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన నిజాయితీగల అధికారి. ఊరిలో ఆదివారం తెల్లవారుజామున చెరువు కట్ట దగ్గర ఓ శవం బయటపడింది. అది రాములు అనే వ్యక్తిది. ఊర్లో కౌలు రైతు. కొంతమంది అనుమానించారు ప్రమాదవశాత్తు పడ్డాడని. కాని రవి మాత్రం తడుముకున్నాడు, ఎందుకంటే రాత్రి కుక్కలు గట్టిగా మొరిగాయి. రవికి అనుమానం వచ్చింది. అది సాధారణ మృత్యం కాదని రవి అనిపించి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. ఆ ఊరికి కొత్తగా వచ్చిన పోలీస్ అధికారి శేఖర్ వెంటనే దర్యాప్తు ప్రారంభించాడు. రాములుకు ఎవరికెవరికీ భయం పెట్టే రహస్యాలు తెలుసన్న వాదన వినిపించింది. దర్యాప్తులో శేఖర్కి తెలుసైంది రాములు, మహేష్ మధ్య భూమి వివాదం ఉందని. పైగా రాములు మహేష్ అక్రమ వ్యాపారాల గురించి తెలుసుకున్నాడని ఊహలు. ఇదే కారణంగా అతన్ని మట్టు పెట్టారా? రవి కూడా సత్యం తెలుసుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడు రాత్రి ఎవరో అతని ఇంటి ముందొచ్చి బెదిరించారు. జాగ్రత్త, నీ తల ఊచకోతకు ఆలస్యం లేదు అంటూ గోడకెక్కి నక్కిపోయారు. సరోజ భయపడింది. కాని రవి వెనకడుగు వేయలేదు. రవి, శేఖర్ కలిసి సీక్రెట్గా దర్యాప్తు చేస్తూ చివరికి ఆ రాత్రి రాములు మరణానికి అసలు కారణం బయటకు వచ్చింది. అది మహేష్ చేతిలోనే జరిగిన హత్య. రాత్రి అతన్ని చెరువు దగ్గర గొడ్డలితో పొడిచి దాన్ని ప్రమాదవశాత్తు పడిపోయినట్లు చిత్రీకరించాడు. ముగింపు. పోలీసు అధికారి శేఖర్ మహేష్ను పట్టుకుని అరెస్టు చేశాడు. ఊర్లో నిజం బయటపడింది. రవి, సరోజ గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నారు. కాని ఆ చీకటి రాత్రి వారి జీవితాల్లో చెరగని గాయం మిగిల్చింది. సందేశం: సత్యం ఎప్పుడూ బయటపడుతుంది. ఎంతటి శక్తివంతులైనా నేరానికి శిక్ష తప్పదు. MDM Gaming Peddapalli Naresh. Friends, subscribe to my channel. Thanks for supporting.